రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు వస్తారు, ఎవరు ఎలా ఎదుగుతారు, ఎవరు ఏ స్థానం వైపుకు దూసుకెళ్తారన్నది ఆలోచించాలన్నా, నిజంగా అనాలిసిస్ చేయాలన్నా కాస్త భిన్నంగా చాలా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏ వ్యక్తి ఎంత దూరం పోతాడో కూడా ఊహించలేం. ఇక తాజాగా సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడు Jr ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారి మనవడైన Jr ఎన్టీఆర్ ప్రస్తుతం సినిమాలో గొప్పగా రాణిస్తూ పోతున్నారు. వరల్డ్ మొత్తం అంటే ప్రపంచ వేదికలో సైతం గుర్తుపట్టే స్థాయి, అలాగే గుర్తుపట్టే సెలబ్రిటీ హోదాను సైతం తాను దక్కించుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ, మన భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఒక గొప్ప సినిమా యాక్టర్గా ఈరోజు Jr ఎన్టీఆర్ ఎదుగుతున్న తీరు చూస్తుంటే శభాష్ అని అనిపించక తప్పని పరిస్థితి. సరే, ఒకవైపున సినిమా రంగంలో తాను ఎదుగుతున్న ఈ తరుణంలో తాజాగా వినిపిస్తున్న ప్రతిసారి మాటలేందయ్యా అంటే రాజకీయాల్లోకి ఎప్పుడు Jr ఎన్టీఆర్ వస్తున్నారు, Jr ఎన్టీఆర్కు నిజంగా రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందా, రాజకీయాల్లోకి Jr ఎన్టీఆర్ అడుగు పెడితే ఎలా ఉంటుంది? సోషల్ మీడియాలో రాజకీయ వేదికల్లో వినిపిస్తున్న మాట ఏందయ్యా అంటే Jr ఎన్టీఆర్ రాక తప్పదు. ఎవరి వల్ల ఆ డిమాండ్ పెరుగుతుంది, ఎవరి చేతికి పరిస్థితి వచ్చింది అనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న Chandrababu నాయుడు గారు, అలాగే Chandrababu నాయుడు గారి కొన్ని చర్యల వల్ల Jr ఎన్టీఆర్ రావాలి, రాజకీయాల్లో రాణించాలనేది కొందరి బలంగా మాటగా తెలుస్తుంది. అయితే 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే Chandrababu నాయుడు గారు సీనియర్ ఎన్టీఆర్, Jr ఎన్టీఆర్ గారి తాత, పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచిన Chandrababu నాయుడు గారు 40 ఏళ్ల నుంచి తన పార్టీని లాక్కొని నడిపిస్తున్నారు. కనీసం 40 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన Chandrababu నాయుడు గారు తన పేరు చెబితే గుర్తొచ్చే ఒక్కటంటే ఒక పథకం ఉందా అంటే ఏమీ లేదు. కులమతాల మీద పాలిటిక్స్ నడిపించడం, కరప్షన్ స్కాములతో ఇమేజ్లను పెంచడం, మాటలు ఎక్కువ పనులు తక్కువ అనేటట్టుగా హోదాను పెంచుకోవడం తప్ప Chandrababu గడిచిన 40 ఏళ్ళుగా చరిత్రలో చేసిందేమీ లేదు. పొత్తులోకి పోయి గెలవడం, గెలిచాక పొత్తులో నుంచి వెళ్ళి ఎవరి బలంతోనైతే గెలిచామో ఆ బలాలని విరగొట్టే కార్యక్రమం. సరే, వీటందరికీ చెక్ పెడుతూ Jr ఎన్టీఆర్ అధికారంలోకి రాగాలి, తెలుగుదేశం పార్టీని తాను ముందుంచి రథసారథి మాదిరిగా నడిపించాలి. ఆనాడు హరికృష్ణ గారు Jr ఎన్టీఆర్ తండ్రి ఏ మాదిరిగా సీనియర్ ఎన్టీఆర్కు తన వాహనాన్ని నడిపిస్తూ కొడుకుగా అండదండలు ఎలాగైతే చూసుకున్నారో ఈరోజు తాత బాధ్యతను మరోసారి నిర్వర్తించాల్సిన అవసరం కూడా Jr ఎన్టీఆర్కు ఉందనేది బలపడుతుంది. సరే, Jr ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా అంటే ఖచ్చితంగా వస్తారు, కానీ మరో 10 ఏళ్ల తర్వాతే వస్తారు అనేది చాలామంది చెబుతున్నమాట. సినిమా రంగంలో దూసుకెళ్తున్న ఆయనకు ప్రస్తుతం ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ వేరే లెవెల్లో ఉంది. అలాగే ఆ ఫ్యాన్స్ తెలుగుదేశం పార్టీలో కూడా చాలా ఎక్కువ మందే Jr ఎన్టీఆర్కు అభిమానులుగా ఉన్నారు.
Jr ఎన్టీఆర్ అభిమానులు కానీ, Jr ఎన్టీఆర్ రాజకీయాల్లో అడుగు పెడితే కానీ ఊహించని పరిణామాలు రాజకీయ ముఖ చిత్రానికే పెను చేంజ్ అయితే వస్తుంది andhra pradesh రాష్ట్రంలో. ఇక రేపు ఆయన పొలిటికల్గా వస్తారా అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని నడిపించడానికి కోసం రాజకీయాల్లోకి అయితే Jr ఎన్టీఆర్ వస్తారు. అది ఏ సమయంలో వస్తారన్నదే అంత ఈజీగా చెప్పలేము. కానీ రాక మాత్రం తప్పని పరిస్థితి అనేది మాత్రం చాలామంది చెప్తున్నారు. Chandrababu టీడీపీ మీద ఉన్న విశ్వాసం పోతుంది. ఎందుకంటే Chandrababu అబద్ధాలు చెప్పడం, తెలుగుదేశం పార్టీని పూర్తిగా పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ దగ్గర నుంచి లాక్కున్నప్పటి నుంచి దాదాపుగా ఈ నేటి వరకు Chandrababu అడుగులు, Chandrababu నిర్ణయాలు, Chandrababu గెలుపులు ఎప్పుడు పొత్తుల మీదే ఉంది తప్ప ప్రజల సమస్యలపైన గొప్పగా కష్టపడి పనిచేసిన దాఖలాలు, ప్రజల మనసులో గొప్పగా చెరగని ముద్ర వేసుకున్న స్థాయిలు కానీ కనిపించే పరిస్థితి ఉండదు. andhra pradesh లో వైఎస్ jagan ను చూస్తే jagan ఏకంగా 5 ఏళ్లలో ఏం చేశారో ప్రజలకు కళ్ళకు కనబడుతుంది. వైఎస్ఆర్ ఆశయాలతో ఆయన అడుగులు వేసి తండ్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును అమాంతం ఏకంగా పెంచారు. ఈరోజు jagan తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అనే పరిస్థితికి తెచ్చుకున్నారు. అమ్మ ఒడి పథకం, రైతు భరోసా పథకం, వసతి దీవెన కార్యక్రమం, జగనన్న ఇల్లులు కావచ్చు, ఇవన్నీ నేరుగా ప్రజల హృదయానికి దగ్గరగా వెళ్ళిన పథకాలని చెప్పవచ్చు. ఇది కేవలం jagan హయాంలో జరిగిన గొప్ప సంస్కరణలని చెప్పవచ్చు. రాజకీయాలంటే కుర్చీలు, డబ్బులు, కాంట్రాక్టర్లు మాత్రమే కాదని సేవ అంటే ఏంటో jagan గడిచిన 5 ఏళ్ళు 2019 కాలం నుంచి 2023 ఎన్నికల చివరి దాకా తాను మార్క్ రాజకీయాన్ని చూపించారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంలో లీడర్ అనేవాడు ఇలాగే ఉండాలని కొన్ని కొన్నిసార్లు అనిపించినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు మాత్రం నిజంగా ఏదేమైనప్పటికీ కూడా andhra pradesh లో మాత్రం ఒక బలమైన వ్యక్తి రాజకీయాల్లోకి రావాలి. అలా సీనియర్ ఎన్టీఆర్ అనే మనవడు Jr ఎన్టీఆర్ మాట శైలి, వ్యవహార శైలి, తన క్యారెక్టర్ చాలా అద్భుతమైన క్యారెక్టర్ కాబట్టి ఖచ్చితంగా రాజకీయాల్లో రాణించగలుగుతాడు. రాజకీయాల్లో తను అడుగు పెడితే చాలు ఒక ప్రభంజనమే అవుతుంది. ఆనాటు సీనియర్ ఎన్టీఆర్ మాదిరిగానే ఈనాడు Jr ఎన్టీఆర్ అంటున్నారు. కానీ Jr ఎన్టీఆర్ మాత్రం తాను రాజకీయాల్లోకి రావాలంటే మరో 10 ఏళ్ళు పడుతుందని, సినిమా ఇండస్ట్రీలో దున్నిన తర్వాతే మళ్ళీ రాజకీయాల్లోకి రాగలుగుతాను, రాజకీయాలు చేయగలుగుతాను తప్ప ఆ వయసు కూడా నాకు ఇప్పట్లో లేదు. కాబట్టి ఆ వయసు వచ్చినప్పుడు మాత్రం అంతటి స్థాయి, అంతటి శక్తి, అంతటి సామర్థ్యం, అంతటి నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏళ్తాను రాజకీయాల్లో అన్నది మాత్రం Jr ఎన్టీఆర్ అనేక సందర్భాల్లో చెప్పారు. ఇది తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడుకు, lokesh కు మొదటి నుంచి మింగుడు పడని అంశమే. ఎందుకంటే Jr ఎన్టీఆర్ లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే మనగడ ఉండదు తెలుగుదేశం పార్టీలో, నారా lokesh కు అసలు ఆ స్థాయిలో పతనం అవుతుంది. కాబట్టే Jr ఎన్టీఆర్ ఇమేజ్ను ఇప్పటి నుంచే రాజకీయాల్లోకి రాణించే పరిస్థితి లేదు అనేటట్టుగా చిత్రీకరిస్తూ బ్యాట్ చేస్తూ వస్తున్నారు. నిజంగా ఒక మనిషిని కావాలని గెలికితే, కావాలని టచ్ చేస్తే మాత్రం అది ప్రభంజనం అవుతుంది. Chandrababu గారు ఇప్పటికైనా ఆలోచించండి, అన్యాయపు క్రీడలు ఆపండి. అనుకోకుండా మళ్ళీ Jr ఎన్టీఆర్ రావద్దు అని మీరు ఏదైనా కొత్త కార్యక్రమాలు చేస్తే అది చినికి చినికిన వాన పెద్దగా అయి అది మొదటికే ముగింపులాగా మీ వద్దకు వస్తుంది అన్నది క్లియర్గా చెప్పాలి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఏదేమైనా ప్రజల మనసును, ప్రజల ఆశయాలను, ప్రజల గెలుపును కోరుకునే వాడే నిజమైన రాజు, నిజమైన రాజకీయ నాయకుడు అని చెప్పొచ్చు.